హాయ్ అండి, welcome అందరికీ welcome. Custard fruit ఎప్పుడైనా తిన్నారా? ఫ్రూట్తో కస్టర్డ్ పౌడర్ వేసి చేస్తారు Fruit Custered. ఎప్పుడైనా తిన్నారా? తినే ఉంటారు. ఒకవేళ ఎవరైనా తెలియని వారు ఉంటే చూడండి ప్రాసెస్. ఇది కస్టర్డ్ పౌడర్ అని అమ్ముతారండి బయట. కస్టర్డ్ పౌడరు ఈ విధంగా ఉంటుంది కలరు. ఇది ప్యాకెట్ అమ్ముతారు, మనం కొనుక్కోవాలి. దీన్ని పాల్లోనేమో మిక్స్ చేయాలి. దీనికోసం ఫ్రూట్స్ తీసుకుంటున్నాను నేను. యాపిల్ ఇదిగో చిన్న ముక్కలుగా కట్ చేశాను, తొక్క చెక్కేసి చిన్న ముక్కలుగా కట్ చేశాను యాపిల్. తర్వాత ఇవి కమలా పళ్ళు తొక్కలు తీసేసి గింజలు తీసేసి కొద్దిగా తీసుకున్నాను. తర్వాత దానిమ్మ గింజలు తీసుకున్నాను. దానిమ్మ గింజలు మీకు ఎన్ని ఉంటే అన్నీ వేసుకోండి. ఇంకా ఇందులో గ్రేప్స్ కూడా వేయచ్చు, తెల్ల గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ ఇవన్నీ వేయచ్చు. కర్బూజా ఉంటే ఆ తర్బూజా ముక్కలు కూడా వేయచ్చు దీంట్లో. ఇదిగో చియా సీడ్స్ వేస్తున్నాను నేను, చియా సీడ్స్ కొద్దిగా వేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ ఇందులో వేసుకోవచ్చండి. తర్వాత కస్టర్డ్ పౌడరు ఇందులోకి వేసుకుని మనం పాలతో కలుపుకోవాలి. దీన్ని ఫస్ట్ పాలతో మిక్స్ చేయాలి. నా దగ్గర అయిపోయింది కస్టర్డ్ పౌడర్, ఇంతకుముందు చాలాసార్లు చేశాను నేను. ఇదిగో రెండు స్పూన్లు ఉంటుంది ఇది, రెండు స్పూన్లు నేను వేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా పాలేసి మిక్స్ చేస్తాను అనమాట. ఇదిగోండి పాలేసి నేను కస్టర్డ్ పౌడర్ ఇలా కలుపుతున్నాను దీంట్లో. ఓకేనా? పాల్లో కస్టర్డ్ పౌడర్ ముందుగా ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలండి. ఫ్రూట్స్ అన్నీనేమో మనం అన్నీ వేస్తాం కదా, వీరి దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది వేసుకోవచ్చండి. అన్నీ ఇలా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి చిన్న చిన్న కోపల్లాగా వేసుకోవాలన్నమాట మనం. ఇందులో ఇలా మిక్స్ చేసిన తర్వాత చిన్న చిన్న బౌల్స్లోకి మనం ఇవన్నీ కలిపేసి చిన్న చిన్న బౌల్స్లోకి ఈ విధంగా వేసేసి ఉంచుకోవాలి. తర్వాత కస్టర్డ్ దీని మీద వేస్తామన్నమాట. ఇదిగోండి, దీనికోసం నేను రెండు గ్లాసులు పాలు పెట్టుకున్నాను. అయితే కొద్దిగా షుగర్ వేయాలి ఇందులో. ఒకటి, రెండు, మూడు స్పూన్లు వేసాను నేను షుగరు. మీకు ఇంకా కావాలి స్వీట్ ఎక్కువ లేకపోతే పిల్లలు తినరు అనుకుంటే మీరు ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలు తిరగబడిన తర్వాత దీంట్లోకి కస్టర్డ్ పౌడర్ ఏదైతే మనం కలిపేసి ఉంచుకున్నామో ఈ పాలు ఇందులోకి యాడ్ చేయాలి. అప్పుడు ఇవి చిక్కగా అవుతాయి అన్నమాట, కొంచెం చిక్కగా అవుతాయి. తర్వాత చల్లారనిచ్చి ఆ ఫ్రూట్స్ మీద వేస్తాం మనం. అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పుడు అలా చల్ల చల్లగా తినడానికి బాగుంటుంది. ఇదిగో పాలు మరిగిపోయాయి. నేను ఈ కస్టర్డ్ పౌడరు యాడ్ చేస్తున్నాను దీంట్లోకి.
వెంటనే కలపాలండి, మళ్ళీ గడ్డ కట్టేస్తుంది. ఈ కస్టర్డ్ పౌడరు కలిపిన పాలు ఇందులో వేసిన తర్వాత మనం వెంటనే ఇలా కలుపుతూ ఉండాలి. కలిపితే అది అందులో కలిసి మరిగి చిక్కగా అవుతుంది అన్నమాట. కొంచెం దగ్గరికి వస్తుంది చిక్కగాను. అప్పుడు కట్టేయాలి. కట్టేసి తర్వాత చల్లారాక ఈ ఫ్రూట్స్ మనము బౌల్స్లో వేసి పెట్టుకోవాలండి. ఈ బౌల్స్లోను ఇట్ల మీద వేస్తామన్నమాట పాలు. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా కొంచెం చిక్కబడాలన్నమాట. ఇదిగో కొద్దిగా ఇలా చిక్కబడిన తర్వాత ఈ పాలు మనం ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి ఈ ఫ్రూట్స్ ముక్కల మీద వేసేసుకోవాలండి. ఓకేనా? ఇదిగో నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగో ఈ ఫ్రూట్స్ ముక్కల మీద మనం వేసేసుకోవాలన్నమాట ఇలాగా. ఆ తర్వాత వీటిని కొద్దిసేపు బయట చల్లారనివ్వాలి. చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక కొంచెం చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుంది. సరే కదా, అర్థమైందా మీకు? ఈ విధంగా ఫ్రూట్స్ అన్నీ మనం మన దగ్గర ఏది ఉంటుంది, బనానా ఉంటే బనానా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, తర్బూజా ఉంటే తర్బూజా వేసుకోవచ్చు, గ్రేప్స్ ఉంటే grapes, black grapes, white grapes ఏవి ఉంటే అయ్యే. ఈ ఫ్రూట్స్ అన్నీ ఇలా కోసి పెట్టేసుకుని తర్వాత మనం ఈ కస్టర్డ్ పౌడర్ పాల్లో కలిపేసుకుని ఆ పాల్లో వేసిన తర్వాత అది కొంచెం చిక్కగా అయిన తర్వాత ఆపేసి ఇలా ఫ్రూట్స్ మీద వేసేయడమేనండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లారాక తింటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి. Okay, thank you. ఇదిగోండి, ఫైనల్గా మన Fruit Custered ఈ విధంగా తయారైంది. ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక ఇలా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంటుందండి. చాలా యమ్మీ యమ్మీగా చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలంటే పెద్దలు అందరూ లైక్ చేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? Thank you.